తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై తొమ్మిదవ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలిస్తే మకర రాశి. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర ప్రకారం ఆ బృహస్పతి షష్ఠ స్థానంలో, శని తృతీయ స్థానంలో, రాహువు ద్వితీయ స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో సంచారం వల్ల ఈ విశ్వావసునామ సంవత్సరం కొంత అనుకూలంగా ఉన్నది. అలాగే గ్రహ సంచారం ప్రకారంగా చాలా వరకు అనుకూలతలే ఉన్నాయి.
ఏలిన నాటి శని పూర్తి కావటం చేత సంపూర్ణ విజయప్రాప్తి, గతంలో ఎప్పుడూ లేనంత అనుకూలతలు వీరికి ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం తప్పకుండా వస్తుంది. ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్లు ప్రాప్తిస్తాయి. అనుకూలమైనటువంటి బదిలీలు కూడా ఉంటాయి. నూతన గృహ నిర్మాణాన్ని చేపట్టవచ్చు. ఉద్యోగపరంగా బాగుంటుంది. విద్యార్థిని విద్యార్థులు కొంత కష్టపడితే సునాయాసంగా పరీక్షల్లో ఉత్తీర్ణతను కూడా పొందుతారు. కొంత మానసికంగా దృఢంగా ఉండటం అనేటువంటిది మంచిది. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి ఈ మే తర్వాత కొంత అనుకూలత ఉంది మకర రాశి వారికి. ఓపికతో, బుద్ధి కుశలతతో, నైపుణ్యంతో వ్యాపారాలు నిర్వహించటం వల్ల లాభాలు పొందుతారు. కొంత వ్యాపార సంస్థ లాభాల్లోకి కూడా ఎదుగుతుంది. గతంలో పెట్టిన ఇబ్బందులు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి గాలికి వచ్చిన మబ్బుల్లాగా ఈ సంవత్సరం మీకు విడిపోతాయి, తొలగిపోతాయి. మీరు చాలా సంతోషాన్ని కూడా ఈ సంవత్సరం కూడా పొందుతారు. బంగారం, కంప్యూటర్స్ మొదలైనటువంటి వారికి అనుకున్న రీతిలో వ్యాపారం ఉంటుంది. వైద్య, మెడికల్, కిరాణా, ఫ్యాన్సీ, ఎలక్ట్రికల్ మొదలైనటువంటి వ్యాపారస్తులకు ఆక అపారమైన ఆకర్షణ ఉంటుంది. వస్త్రం, ధాన్యం, పూలు, పండ్లు వ్యాపారం చేసేటువంటి వారికి కొంత ఖర్చులు పెరిగినప్పటికీ లాభాలు ఉంటాయి. కళారంగంలో ఉన్నవారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంటుంది. విదేశీ గమన సిద్ధి ఉన్నది. పురస్కారాలు, గౌరవాలు పెరుగుతాయి. రాహువు యొక్క ప్రభావం చేత మకర రాశి వారికి వీసా సంబంధమైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. పంటల దిగుబడి పెరుగుతుంది. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. నష్ట నివారణ జరుగుతుంది. ప్రభుత్వ సహాయాలు కూడా అందుతాయి. కుటుంబ జీవనంలో సుఖం అనేది వృద్ధి పొందుతుంది. వ్యవసాయ చెరువులు, చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహం లభిస్తాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఈ సంవత్సరం సాధిస్తారు. ఈ సంవత్సరం ఓవరాల్గా చూస్తే మకర రాశి వారికి పెద్ద ప్రతికూలమైనటువంటి పరిస్థితులు లేనే లేవు. కాబట్టి శత్రుత్వాలు కూడా తగ్గుతాయి. మంచిగా మాట్లాడండి. అలాగే గృహంలో కూడా ప్రేమ అనేటువంటిది, అనుబంధాలు అనేటువంటివి కూడా పెరుగుతాయి. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది యోగాలు అవుతాయి. పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి. కొంత నోరును కాపాడుకోవటం, మితిమీరిన అత్యుత్సాహము, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది కొంత దెబ్బతీస్తుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మాకేం కాదులే అన్న ధోరణితో ఉండకంటే కొంత జాగ్రత్తగా ఉండడం కూడా మకర రాశి వారికి మంచిది. రాజకీయ నాయకులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం మీకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పోటీ చేయాలనుకుంటే పోటీ చేయండి. నామినేటెడ్ పోస్టుల కోసం ట్రై చేయండి. మీకు అనుకూలత ఉంది. కొంత పరిహారం ఏం చేయాలి గురువుగారు అంటే, గురువుకు కుజుడికి మే నెలలో శాంతి చేయించడం, ప్రతిరోజు శివాలయ దర్శనంలో శివుడికి బిల్వపత్ర సమర్పణ చేయండి, ఆర్థికంగా బాగుంటుంది. గురుచరిత్ర పారాయణము, సుదర్శన నారసింహ స్తోత్ర పారాయణము, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం వల్ల కొంత బాగుంటుంది. వీలైతే ఈ సంవత్సరం అరుణాచలం కానీ, ఉజ్జయిని కానీ, శ్రీశైలం కానీ ఈ మూడు క్షేత్రములలో ఏదైనా ఒక క్షేత్ర సందర్శనం చేయండి, మీకు అనుకూలంగా ఉంటుంది.